ఏపీ బీజేపీకి కొత్త చీఫ్ రెడీ అయ్యారా? కృష్ణా జిల్లాకి చెందిన ఆ వ్యక్తికే ఆంధ్రప్రదేశ్ bharatiya janata party పగ్గాలు దక్కబోతున్నాయా? ఆ వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ bharatiya janata party పగ్గాలు దక్కితే జగన్మోహన్ రెడ్డికి కొత్త తలనొప్పులు తప్పవా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఎవరికి ఆంధ్రప్రదేశ్ bharatiya janata party పగ్గాలు దక్కబోతున్నాయి, అతనికి దక్కితే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కొత్త తలనొప్పులు తప్పవు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఏపీ బీజేపీకి కొత్త చీఫ్ రెడీ అయినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఎవరికి ఆంధ్రప్రదేశ్ bharatiya janata party పగ్గాలు దక్కబోతున్నాయి, ఆ వ్యక్తి వల్ల జగన్మోహన్ రెడ్డికి ఎలా కొత్త తలనొప్పి రాబోతోంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు bharatiya janata party అధికారంలోకి రావడానికి, లేదు bharatiya janata party అంటే ఆంధ్రప్రదేశ్లో మనం మాట్లాడుతున్నాం, అధికారం అంటే ఈ కూటమితోటి వాళ్ళు కలిసి ఉండడానికి ముఖ్యంగా పురంధేశ్వరి కారణం అని అంటారు ఒక రకంగా.
ఓకే.
అంటే మెయిన్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కారణం అయితే కొంతవరకు ఆవిడ కూడా కారణం అయ్యారు అని అంటారు. ఎందుకంటే ఆవిడ చంద్రబాబు నాయుడుకి వదిన గారు కావడం, అంటే ఆ రకంగా కూడా బంధుత్వం ఉండడం కూడా కలిసి వచ్చిందని.
ఓకే.
అయితే అసలు ఎందుకు పురంధేశ్వరిని అప్పుడు తీసుకున్నారు? అప్పుడు మీకు గుర్తుంటే సోము వీర్రాజు ఆయన ప్రో వైసీపీ కదా, ఆయన వీళ్ళతో ఉంటూనే అసలు తెలుగుదేశం కూటమితో బీజేపీ కలవకుండా ఉండడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేశాడు, ఎలాగైనా వైసీపీతో అంటకాగాలని. ఆ నేపథ్యంలో వాళ్ళు గబుక్కున్న వాళ్ళ నిర్ణయం తీసుకుని పురంధేశ్వరిని తెర మీదకు తీసుకొచ్చారు. ఆ తీసుకురావటం మంచిదైంది బీజేపీకి. అయితే బీజేపీకి ఇంకో లక్షణం ఉందండి, వాళ్ళు లోకల్గా ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందంటే ఒక రాష్ట్రంలో వాళ్ళ అనుమతి తీసుకుని వాళ్ళ సలహా తీసుకుని వాళ్ళు వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడిని నియమించుకుంటారు. అది మొదటి నుంచి ఆనవాయితీ బీజేపీకి. అంటే వాళ్ళు సొంత నిర్ణయాలు గబుక్కుని తీసుకోరు, ఆచితూచి అడుగులేస్తారనమాట. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇప్పుడు పురంధేశ్వరిని కేంద్ర మంత్రిగా తీసుకోవాలని యోచిస్తున్నారు అని తెలుస్తుంది.
ఓకే.
సో ఆ నేపథ్యంలో మరి అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు రాయలసీమ వాళ్ళకి ఇంతవరకు ఇవ్వలేదు అని ఒక వాదన ఉంది. కానీ రాయలసీమలో సరైన నాయకుడు ఎవరు?
అంటే రాయలసీమలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ bharatiya janata party పగ్గాలు దక్కే అవకాశం ఉంది అంటూ కొంతమంది భావించినప్పటికీ ఇప్పుడు మాత్రం ఒక కొత్త అంశం తెర మీదకి వచ్చింది. కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఒక నాయకుడికి ఆంధ్రప్రదేశ్ bharatiya janata party పగ్గాలు దక్కబోతున్నాయి అనేటువంటి వాదన మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఇంతకీ ఏంటి, ఎవరికి ఆంధ్రప్రదేశ్ bharatiya janata party పగ్గాలు దక్కబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ bharatiya janata party ఎవరు అధ్యక్షులు కాబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని ఒకవేళ అధ్యక్ష పదవికి ఎన్నుకోవాలన్నా అతనికి ఎంత ఫాలోయింగ్ ఉంది అది ముఖ్యం.
ఇప్పుడు అందరికీ అనుకూలంగా ఉండే వ్యక్తి, అందరూ ఆమోదించే వ్యక్తి అనే కాన్సెప్ట్లోనే బీజేపీ వెళ్ళాలి. అలా చూసుకున్నప్పుడు ఇప్పుడు sujana chowdary పేరు తెర మీదకి వచ్చింది. sujana chowdary మన ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన యాక్చువల్గా ఎంపీ కావాల్సిన వాడు కదా, కానీ ఆయన ఏది ఇచ్చినా తీసుకుంటానన్నాడు, ఆయన నెగ్గాడు. దాని మీద కూడా చాలామందికి సింపతి ఉంది. ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. ప్లస్ ఆయన క్యాపబులే నన్ను అడిగితే కదా, ఒక రకంగా sujana chowdary అన్న వ్యక్తి వ్యాపారవేత్త, అందరితో సత్సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నాడు ఆయన. అంటే ఒక వ్యక్తి అందరినీ కలుపుకుని వెళ్ళే మనస్తత్వం ఉండాలి, ఒక పార్టీని ఎలివేట్ చేయగలగాలి, పార్టీలోకి కొత్త వాళ్ళు వచ్చేలాగా చేయగలగాలి. చాలా ఉంటాయి.
అంటే సుజనా చౌదరి గారిని ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి కొత్త చీఫ్గా తీసుకోవడానికి కారణం ఏంటి? అంటే పురంధరేశ్వరి గారి పదవీ కాలం అయిపోయిందనా, అంటే bharatiya janata party రాష్ట్ర అధ్యక్షులుగా, లేదంటే ఆవిడ్ని కేంద్ర మంత్రిగా ప్రమోట్ చేయడానికే bharatiya janata party పెద్దలు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారంటే ఏం చెప్తారు?
ఇక్కడ పదవి అయిపోయిందా లేదా కాలపరిమితి కోసం కాదండి. మామూలుగా ఇప్పుడు ఆవిడని ఎన్నికల ముందు తీసుకున్నారు అవసరానికి. సో ఇప్పుడు ఆవిడ కేంద్రంలో ఆవిడకి ఒక పదవి ఇచ్చి, అంటే ఒక మంత్రిగా ఆవిడని తీసుకుందామని యోచిస్తోంది బీజేపీ అనేది మనకు తెలుస్తుంది కేంద్రంలో. ఇప్పుడు ఒక వ్యక్తి మంచి చెడుల విచక్షణ అనేది చాలా తెలిసి ఉండాలండి.
ఓకే.
ఇప్పుడు నాకు నచ్చాడు కాబట్టి ఆ పార్టీతో ఉంటాను, ఈ పార్టీ కూడా ఆ పార్టీ వాళ్ళనే తీసుకోవాలి అని డిమాండ్ చేస్తే పార్టీ నాశనం అయిపోతుంది. కాబట్టి గతంలో ఏదైతే సోము వీర్రాజు వైసీపీకి సపోర్ట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి పక్కకు ఉండడం, జగన్మోహన్ రెడ్డితో ఎలాగైనా మళ్ళీ కల్పించాలని ట్రై చేయడం, ఈవెన్ ఎన్నికల తర్వాత కూడా చాలా విమర్శలు వచ్చాయి, బీజేపీ ఇంకా వైసీపీతో అంటకాగుతోందా అని. ఇటీవల కాలంలో తగ్గిందనుకోండి, లేదు అనే ఒక సంకేతాలు కనిపిస్తున్నాయి కాబట్టి, లేదంటే మాత్రం నష్టపోతుంది బీజేపీ.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆ మచ్చత చెరుపుకోవాలి ఒకటి. రెండు, సోము వీర్రాజుని ఆల్రెడీ పక్కన పెట్టారు కాబట్టి సరైన వ్యక్తి ఎవరంటే వాళ్ళకి sujana chowdary కనిపిస్తున్నారు.
అంటే అసలు ఇప్పుడు ఏపీ బీజేపీ చీఫ్గా sujana chowdary గారిని ఎన్నుకోవడం వెనక bharatiya janata party పెద్దల వ్యూహం ఏంటి అంటే ఏం చెప్తారు?
వ్యూహం అంటే అదే చెప్తున్నానండి, ఆల్రెడీ అతనికి తెలుగుదేశంలో అనుభవం ఉంది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చిన్న పార్టీ కాదు, లోకల్గా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. అంటే చంద్రబాబు నాయుడుతో కూడా సంబంధాలు వాళ్ళు నెరిపి ఉంటారు, లేదు చంద్రబాబు నాయుడుతో సంప్రదించి ఉంటారు, ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అనేది. సో ఆ రకంగా కూడా ఆయన సజెషన్ కూడా తీసుకుని ఉండొచ్చు, మనకు తెలియదు. ఎందుకంటే sujana chowdary చంద్రబాబు నాయుడు కూడా కావాల్సిన వ్యక్తే, ఏ రకంగా చూసుకున్నా అన్ని రకాలుగా చెప్పాలంటే. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే పార్టీని పటిష్టం చేయాలంటే సరైన నాయకుడు ఉండాలి, ఒక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఇప్పుడు పురంధేశ్వరి గారు తను చేయాల్సిన పని తను చేశారు.
ఆవిడ రావడం, ఆవిడ ఈ పొత్తుకి ఆవిడ పెద్దలను ఒప్పించగలగడం, అంటే జనసేనతో పాటు అన్ని రకాలుగా కూడా సహకరించారు ఆవిడ. సో ఇప్పుడు ఆవిడ కేంద్రంలోకి తీసుకుని ఆవిడకు ఒక మంచి పదవి ఇవ్వాలని కేంద్రం ఆలోచిస్తోంది అని మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో sujana chowdary అయితే సరిగా ఉంటుంది. sujana chowdary వివాదాలకు దూరంగా ఉంటాడు, ఆయన తన పని తను చేసుకెళ్తాడు, అంటే ఏ పదవి ఇచ్చినా కూడా దానికి న్యాయం చేస్తాడు అని అందరి అభిప్రాయం, ముఖ్యంగా బీజేపీ అభిప్రాయం అని మనకు తెలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీలో కొంతమంది జగన్మోహన్ రెడ్డికి కోవర్ట్లుగా పనిచేస్తున్నారు అంటూ గతం నుంచి వినిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టేందుకే భారతీయ జనతా పార్టీ పెద్దలు ఇప్పుడు ఏపీ బీజేపీ చీఫ్గా sujana chowdary గారిని ఎన్నుకున్నారా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా మీరు అన్నది కరెక్ట్ అండి. ఇప్పుడు చాలామంది ఇందాక మనం చెప్పుకున్నట్టు మనకు సోము వీర్రాజు ఓపెన్గానే తెలుసు అందరికీ, అతను కోవర్ట్గా ఉంటాడు వైసీపీ కానీ. సో అట్లా చాలామంది ఉండొచ్చు బీజేపీలో. ఆ నేపథ్యంలో అంటే sujana chowdary అయితే అందరికీ కూడా తగిన గుణపాఠం చెప్తాడు, ఎక్కడ ఎవరి నుంచాలో అక్కడ ఉంచుతాడు, ఇలాంటి వాళ్ళని అందరినీ ఏర్పడేస్తాడు అనే ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా సుజనా చౌదరిని తీసుకుంటూ ఉండి ఉండొచ్చు. అంటే ఇక్కడ కుల సమీకరణాలు కూడా జరుగుంటాయండి. రెడ్లు అయితే ఏ రకంగా ఉంటారు, కమ్మవారు అయితే ఏ రకంగా ఉంటారు, అట్లా ఆలోచించకుండా ఉండరు కదా. ఇప్పుడు కులం లేదంటాం కానీ రాజకీయాల్లో కులం లేకుండా అడుగు కూడా పడదు కదా. కాబట్టి కుల సమీకరణాలు ఖచ్చితంగా ఉంటాయండి. కుల ప్రాతిపదికన కూడా మీకు పదవులు వస్తాయి. అది తప్పొప్పులు కాదు నేను మాట్లాడేది. అంటే కొన్ని సందర్భాల్లో తప్పదన్నమాట, అనివార్యం అంటాం చూడండి, అలా అనివార్యంగా ఉంటుంది. అంటే ఫలానా వ్యక్తి అయితే చేయగలడు, ఫలానా వ్యక్తి అయితే శాసించగలడు, ఫలానా వ్యక్తి అయితే పార్టీని అదే అంటే ఉన్నత సమర్థవంతంగా నిర్వహించగలడు, ఇలా రకరకాలు ఉంటాయి కారణాలు.
సమర్థవంతంగా నడిపించగలరా? ఓకే
ఈ అన్ని కారణాలు చూసినప్పుడు sujana chowdary సరైన వ్యక్తి అని అనిపించుండొచ్చు.
ఓకే అండి, thank you so much.